హలో ఫ్రెండ్స్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజు రేపు ఎక్కడెక్కడ వర్షాలు కురవబోతున్నాయి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం ఆల్ అనే బటన్ని యాక్టివ్లో పెట్టుకోండి. నేను మొదటగా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. సో మనకి ఈరోజు రేపు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే కనుక వర్ష సూచన అయితే కనుక జారీ చేయడం జరిగింది. సో మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వానలతో పాటు అక్కడక్కడ ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు కూడా సంభవించే అవకాశం ఉందని అయితే కనుక తెలిపారు. ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే తెలిపారు. ఇక ఇవాళ రేపు శ్రీకాకుళం, విజయనగరం, తిరుపతి, పార్వతీపురమన్నం, బాపట్ల, విశాఖపట్నం, అలాగే అల్లూరి సీతారామరాజు, అలాగే తూర్పుగోదావరి, కర్నూలు, ఎన్టీఆర్, కృష్ణా, చిత్తూరు, ప్రకాశం జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే కనుక తెలిపారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణకు వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు ఉరుములు మెరుపులు సంభవించే అవకాశం ఉందని, అలాగే పిడుగులు పడే అవకాశం ఉందని, గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని అయితే హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ఇక ముఖ్యంగా ఇవాళ రేపు మేడ్చల్, సంగారెడ్డి, జనగాం, హైదరాబాద్, సూర్యాపేట, రంగారెడ్డి, నల్గొండ, భువనగిరి, ఖమ్మం, అదేవిధంగా కామారెడ్డి, సిద్దిపేట, మంచిర్యాల, ఆసిఫాబాద్, హనుమకొండ, వరంగల్, ఆదిలాబాద్, భూపాలపల్లి, నిర్మల్, ములుగు, అలాగే పెద్దపల్లి, నిజామాబాద్, సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆయా జిల్లాలకైతే కనుక ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది.